ఈరోజు కూడా ప్రతిరోజు ప్రతిరోజు నువ్వు దేవుణ్ణి ప్రార్థనలో కలుసుకుంటే సాతానే విసిగిపోయి పారిపోతాడండి. హల్లెలూయా. ఆ యెరికో గోడలను కూల్చినట్టుగా నీ సమస్యలనే కోటను, నీ ఆర్థిక ఇబ్బందులనే కోటను, నీ అనారోగ్యమనే కోటను, నీ అప్పులనే కోటను దేవుడు కూల్చేస్తాడు.
హల్లెలూయా.
విశ్వాసంతో మనము ముందుకి అడుగులు వేయాలి. ఆ లోపలున్న మరి యెరికో ప్రజలకి అర్థమై ఉండదు, వీళ్ళేంటి పిచ్చోళ్ళలాగా స్తుతులు స్తోత్రాలని తిరుగుతున్నారు, వీళ్ళేంటి మరి బూరలు ఊదుతున్నారు అని లోపల వాళ్ళకి అర్థమయ్యేది కాదు. చూడండి, మనం కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు విశ్వాసంతో ఉన్నప్పుడు పక్కన వాళ్ళు కూడా అట్లానే అనుకుంటారు, ఈమెకి పిచ్చి పట్టిందిరా, ఇట్లా ప్రార్థన చేస్తుందిరా, ఏం చేశాడు నీ దేవుడు, నువ్వు ఇలాగ స్తుతిస్తున్నావు, ఏం చేశాడు, ప్రతి వారం మందిరానికి వెళ్తున్నావు కదా అనేవాళ్ళు అంటారు. యెరికో ప్రజలకు దేవుడు ప్లాన్ తెలియదు, కానీ నీకు దేవుడు ప్లాన్ తెలుసు. ఆమేన్. ఆయన విడిపించే దేవుడని నీకు తెలుసు, స్వస్థపరిచే దేవుడని తెలుసు, కార్యము చేసే దేవుడని నీకు తెలుసు. కాబట్టి పక్కనోళ్ళ గురించి నువ్వేం పట్టించుకోకు. ఇతరులు ఏది అన్నా నువ్వు విశ్వాసముతో ముందుకు వెళితే దేవుడు నీ జీవితంలో చేసే అద్భుత కార్యాన్ని నువ్వు చూడగలవు. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు దేవుడు చెప్పినప్పుడు ఆ ఇన్స్ట్రక్షన్స్ ని ఫాలో అయ్యారండి. 7 రోజులు తిరిగినప్పుడు విసుక్కోలేదు, సనుక్కోలేదు. వాళ్ళ మధ్యలో కేవలం ఏమున్నాయండి? విజయ ధ్వనులు, ఆ బూరల ధ్వనులు, స్తుతులు మాత్రమే ఉన్నాయి. స్తుతిస్తే సాతాను పారిపోడా? పారిపోయాడు, విజయం వచ్చింది. మరి వారి ఎదుట ద్వారాలు తెరవబడ్డాయి. ఆమేన్.